ఓం శ్రీ మాత్రే నమః. వెలుగుల పండగ అయిన దీపావళి ఇంకా కొద్ది రోజుల్లోనే సమీపిస్తోంది. ప్రతి ఇల్లు దీపాల మెరుస్తుంది. ప్రతి హృదయం కొత్త ఆశలతో నిండిపోతుంది. కానీ ఈ వెలుగుల మధ్య వృషభ రాశి వారికి ఏ కొత్త వెలుగులు వెలగబోతున్నాయి? ధన ప్రవాహమా, శుభకార్యాల, లేక అనుకోని సర్ప్రైజ్లా? ఈ అక్టోబర్ నెలలో వృషభ రాశి వారికి దాగి ఉన్న శుభరహస్యాలను, దీపావళి ఎలాంటి ఆశీర్వాదాలను అందించబోతోందో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు అండి. ఏ మాత్రం సుత్తి లేకుండా చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ వీడియో మొత్తం కంపల్సరీ చివరి వరకు చూడండి. ముందుగా ఈ అక్టోబర్ నెలలో వృషభ రాశి వారి వ్యక్తిగత జీవితం ఎలా ఉండబోతోందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది. దీపావళి సమయంలో బంధువులతో కలిసే అవకాశం కూడా ఉంటుంది. ఇక కొత్త వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేసే ఆలోచన కూడా వస్తుంది. దాంపత్య జీవితంలో అనురాగం, ఆనందం నిండిపోయి దీపావళి వెలుగులలాగా వెలగబోతోంది. ఇక ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతోంది అంటే, దీపావళి సీజన్లో ఆర్థికంగా శుభ ప్రవాహం ఉంటుంది. ఎందుకంటే దీపావళి అంటేనే లక్ష్మీదేవి కాబట్టి ఆర్థికంగా అన్ని శుభ ఫలితాలే ఉంటాయి. ఇక పెట్టుబడుల ద్వారా కూడా చాలా లాభాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇక వ్యాపారస్తులకు కొత్త కాంట్రాక్టులు కూడా రావచ్చు. ఇక ఉద్యోగం, కెరీర్ చూసుకున్నట్లయితే పని స్థలంలో మీ కృషికి తగిన గుర్తింపు పొందుతారు. ఇక కొత్త బాధ్యతలు, ప్రమోషన్ అవకాశాలు కూడా రావచ్చు. సృజనాత్మక రంగాల్లో ఉన్నవారికి ప్రత్యేక గుర్తింపు లభించే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇక ఆరోగ్యపరంగా అయితే ఉత్సవ కాలంలో ఆరోగ్యంపై కాస్త శ్రద్ధ అవసరం. ఆహారంలో నియంత్రణ వహిస్తే చిన్న సమస్యల నుండి తప్పించుకుంటారు. ఇక ఆధ్యాత్మికంగా అయితే దీపావళి పూజల్లో పాల్గొనడం వలన ఆధ్యాత్మిక శాంతి కూడా లభిస్తుంది. మరియు శ్రీ మహాలక్ష్మి అర్చన చేయడం ద్వారా ధన సమృద్ధి కూడా కలుగుతుంది. ఇక ఈ నెలలో మీరు ఊహించని చోట నుండి కూడా డబ్బు లేదా ఆస్తి సంబంధమైన మంచి వార్త కూడా రావచ్చు. దీపావళి రోజుల్లో ఇంట్లో కొత్త వస్తువులు కొనుగోలు లేదా శుభకార్యాల నిర్ణయం కూడా జరుగుతుంది. బంధువులు లేదా స్నేహితుల ద్వారా మిమ్మల్ని ఆనందపరిచే బహుమతులు కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక మొదట మీకు తెలియకుండా ఉన్న తర్వాత పెద్ద ప్రమోషన్ లేదా కొత్త బాధ్యత మీకే వస్తుంది. ఇక దీపావళి రోజున మీ ప్రార్థనలు చాలా వేగంగా ఫలిస్తాయి.
ఈ దీపావళి రాత్రి మీరు ఒక చిన్న మట్టి దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని మీరు ఇంటి లోపల ఉత్తర దిశలో ఉంచితే లక్ష్మీదేవి కటాక్షం మీ ఇంటికి వస్తుంది. ఆశించిన ధన సమృద్ధి, ఐశ్వర్యం మాత్రమే కాదు, ఇంట్లో శాంతి, సుఖ సంపదలు కూడా పెరుగుతాయి. ఇక దీపాల వెలుగులు మీ జీవితము వెలుగులా నిండిపోతుంది. ఇంకొక విషయం అండి, దీపావళి రోజున గోమయంతో దీపాలు వెలిగిస్తే, లక్ష్మీదేవిని ఆరాధిస్తే కుటుంబంలో సంపద, శాంతి, ఐశ్వర్యం రెండు పెరుగుతాయి. నేనైతే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ముఖ్య విషయం అండి, వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you so much for watching.